What is your favourite subject?
Telugu, Maths, Biology,
ఇంకా ఏమైనా సబ్జెక్ట్ మిగిలిందా? నేను అన్నీ చెప్పాను.
అన్నీ చెప్పింది.
అవును, సి సెక్షన్ అంటే వాట్, ఏం డిఫరెన్స్ ఉంటుంది?
Nothing.
Medium స్టూడెంటా?
Everyone is pure.
అందరూ ఇంగ్లీష్ మీడియం డిఫరెన్సెస్ లేవు.
ఏం
సో ఈ క్లాస్ సి సెక్షన్ అందరూ కాన్ఫిడెంటా? హండ్రెడ్ పర్సెంట్ పాస్ పర్సెంటేజ్ వస్తుందా? Sure. So state topper, district topper ఎవరైనా ఈ స్కూల్ నుంచి వస్తారా? కొంచెం డౌట్ అయినా.
Raise your hands, shining stars.
ఓ, అందరికీ బాగా చదివితే చాలు. ఇంకా ఒక స్టార్ ఎవరు? ఏ star?
Rising.
Rising star, shining star అంతా okay. I will not ask who is the top. ఒక స్టేట్ ర్యాంక్ వస్తుందా నాకు? ట్రై చేస్తారా? స్టేట్ ర్యాంక్, డిస్ట్రిక్ట్ ర్యాంక్ అన్ని ఆప్షన్స్ ఓపెన్గా ఉన్నాయి. ఎవరికి కావాలో తీసుకోవచ్చు. అండ్ ఇక్కడ నుంచి స్టేట్ ర్యాంక్, డిస్ట్రిక్ట్ ర్యాంక్ ఎవరైనా తీసుకుంటే మీ అందరితోటి నేను ఇంటరాక్ట్ చేశానా? వీడియో కాన్ఫరెన్స్లో మీరు జాయిన్ అయ్యారా ఒకరోజు? చేయలేదా? Same. So option is open. So మీకు ఈ స్కూల్కి ఏం కావాలో లేదా వ్యక్తిగతంగా ఏమైనా హెల్ప్ మీరు చేయడానికి కేపబుల్ ఉంటే నేను చేస్తాను. Okay, that is the commitment I'm giving you. బాగా చదవాలి అందరూ, ఓకేనా? మీరేంటి కలర్ డ్రెస్లో ఉన్నారు? బర్త్డేనా?
కాదు.
అంటే ఇంకా ఎన్ని రోజులు మిగిలిన exam? Awesome. So you still have almost one month. So ఏమైనా వీక్గా ఉంటే ఆ ఒక సబ్జెక్ట్ ఫోకస్ చేసి బాగా చదవాలి. Okay, is there anything you want ask me? నన్ను అడగడానికి ఎవరికైనా ఏమైనా ఉన్నాయా? ఏమీ లేవా? ఎవరు నేను ఎవరు ఎవరు చెప్పారు మీకు నేను వస్తున్నానని? మేడం వస్తున్నారు, అందరూ డిసిప్లిన్గా ఉండండి నేను ఆల్రెడీ చెప్పేశారా మీకు? You know I'm coming, you know I'm coming.
ఏమైంది?
ఎవరికైనా డౌట్ ఉంటే కూడా minimum pass thirty five marks కదా మీకు. నేను చదివినప్పటి నుంచి ఇప్పుడు దాకా థర్టీ ఫైవ్ మార్క్సే. ఒక సబ్జెక్ట్లో ముప్పై ఐదు మార్కులు మనం తీసుకోలేమా, అంత బేడా అని అనుకోవాలి అనుకోవాలి మ్యాథమెటిక్స్ అయితే గ్రాఫ్ ఉంటుంది, which already ఉంటుంది. దాంట్లో మీకు ఒక రెండు చాప్టర్లు కంఫర్టబుల్గా ఉంటుంది. అట్లా మీరు ఫోకస్ చేసి చదివి, నేను ఈ స్కూల్కి వచ్చాను, మీ హెచ్ఎం గారు ప్రామిస్ చేశారు, మీ ఎంఈఓ గారు ప్రామిస్ చేశారు, డిఓ గారు సాక్షిగా ఉన్నారు. నాకు ఈ స్కూల్ నుంచి టాపర్ కావాలి, స్టేట్ టాపర్ కావాలి, డిస్ట్రిక్ట్ టాపర్ కావాలి, అండ్ మండల్ టాపర్ కూడా కావాలి. చేస్తారా అందరూ? అందరూ లేదు, కొంతమంది మాత్రమే కాన్ఫిడెంట్గా ఉన్నారా? చెక్ చేయాల్సింది కూడా మీ రెస్పాన్సిబిలిటీ. ఓకే, సో వాళ్ళకి కలెక్టివ్గా ఇంపార్టెంట్ సపోర్ట్ ఇవ్వండి. అలాంటి స్టూడెంట్స్ ఏమో last year only seventy percent pass అంట, అంతేనా? Seventy hundred percent pass percentage వస్తుంది అయితే. Okay, good, all the very best. Okay, ఏంటి మీ మాస్టర్ ఎవరు? ఎంతమంది బయాలజీ మాస్టర్ ఉన్నారు మీకు? ముగ్గురున్నారా? మీ క్లాస్ మాస్టర్ గ్రూప్ గ్రూప్గా ఉన్నారు,
గ్రూప్లో టీమ్ లీడర్.
గాసిప్ చేస్తున్నారా, చదువుతున్నారా? ఇట్లా అందరూ పాస్ అయిపోతారా?
ఎవరికి? I will sit in H M room if anybody wants motivation. అందరికీ కాదు,
<laughs> Not like that. ఎవరైనా నేను చేస్తాను.
ఎవరికైనా కొంచెం మోటివేషన్ కావాలి, సరిగా చూసుకోవట్లేదు, చదవట్లేదు అని ఎవరైనా ఉన్నారా మీ టెస్ట్ పేపర్స్లో? అందరూ పాస్ అయిపోతారా? ఫస్ట్ హండ్రెడ్ పర్సెంట్ పాస్ అయిపోవాలి, తర్వాత మీరు ఏది ట్రై చేస్తే గొప్ప. So it is only for you, it is not for మీకోసం ఇది చదువుతున్నారు. Okay, all the very best. ఎవరికైనా కలెక్టర్ అవ్వాలని ఉందా?
లేదులే.
Anybody wants to become an I A S officer in this class? Oh, so many people. అయితే
First month first seventy two madam, తర్వాత four marks, supplementary marks ninety three percent.
ఈసారి ఎంత వచ్చింది మీకు ఇప్పుడు దాకా ఎగ్జామ్స్లో? ఎస్ఏ టూ అయిందా? ఎస్ఏ టూ లేదు.
Yes ma'am, pre pre final అయింది మేడం.
పర్సంటేజ్ ఫర్ ప్రీ ఫైనల్.
అంటే సోషల్ నిన్నే అయింది మేడం.
ఓవరాల్గా సోషల్ కాకుండా మిగిలిన చెప్పండి ఎంత పర్సెంట్?
మరి ఎవరు అడిగితే హండ్రెడ్ పర్సెంట్ అంటున్నారు, మీరు ఎయిటీ పర్సెంట్ అంటున్నారు. సో కంపారిటివ్లీ టెన్ పర్సెంట్ కొంచెం ఎక్కువనే బాగా చేస్తారు. టెన్ బాగా చదువుతున్నారా? అందరూ పాస్ అయిపోతారా? డిస్ట్రిక్ట్ టాపర్, స్టేట్ టాపర్ ఎవరైనా ఉన్నారా ఈ క్లాస్లో?